హాయ్ అండి, once again welcome back to our channel. So morning ఒకటి వీడియో అయితే రిలీజ్ చేశాను కదండి. సో ఆ వీడియోలో నేను ఒకటి చెప్పాను కదా, అంటే నార్మల్గా గ్రూప్ వన్ రిజల్ట్స్ గురించి రియాలిటీ అనేటువంటిది. నార్మల్గా గ్రూప్ వన్ మీద రిజల్ట్స్ గురించి చాలా వీడియోస్ చేశాను. సో ఈ వీడియో వచ్చేసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేయడమో ఇంకేదో కాదు. సో మన ఛానల్లో ఎవరైతే అప్కమింగ్ గ్రూప్స్కి అప్లై చేస్తారని చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారో సో వాళ్ళందరూ చేయండి, నేను ఎవరిని ఆపను. కాకపోతే రిజల్ట్స్ అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు లిటరలీ నాకేమనిపించింది అండ్ బయట జరుగుతున్న టాక్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఫైనల్లీ నాకు అర్థమైంది ఏంటి అనేటువంటి నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ అంటే మన తెలంగాణలో పడ్డ first group one notification and that చాలా పెద్ద నోటిఫికేషన్, అంటే ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్ట్ అంటే అంత ఈజీ కాదు. అండ్ మన ఈ ప్రాసెస్ జరుగుతుండగానే మనకు ఆల్రెడీ ఏపీపీఎస్సీ వాళ్ళ గ్రూప్ వన్ అది కండక్ట్ చేశారు అండ్ టాపర్స్ కూడా బయటికి వచ్చేసారు. భానుశ్రీ తను ఉన్నారు కదండి మేడం, సో తను నాకంటే చాలా చిన్న చెప్పాలంటే, సో తను టాపర్ అయ్యారు కదా. సో అట్లా అనమాట. అంటే వాళ్ళకు చూస్తే వాళ్ళది టూ డిజిట్స్ అనమాట. అప్పుడు వాళ్ళకు రిలీజ్ చేసినప్పుడు టూ డిజిట్స్, సారీ హండ్రెడ్ అట్లా ఉండుంటుంది మేబీ, అట్లా అంతకంటే తక్కువే ఉండుంటుంది. సో నాకు అర్థమైంది ఏంటిదంటే ఎగ్జామ్ రిజల్ట్స్ అంటే ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ రాయడమే చాలా టఫ్, మెయిన్స్ రాయడం అనేటువంటిది. ఎగ్జామ్ అంతా రాసిన తర్వాత రిజల్ట్స్ కోసం మనం ఈ త్రీ ఫోర్ మంత్స్ నుంచి చాలా అంటే చాలా గట్టిగా వెయిట్ చేస్తున్నాము. కానీ నేను మన ఛానల్లో ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసి అందరూ ఆ ఛానల్ వీడియోస్ చూస్తూ ఉంటారు. అంటే ప్రతి ఛానల్లో గ్రూప్ వన్ రిజల్ట్స్ గురించి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు అండ్ మనం వింటూ ఉంటాం. అండ్ ఇప్పుడు నా ఛానల్లో నేను ఎట్లా చెప్తున్నానో ఒక్కొక్కరు ఒక్కొక్క ఛానల్లో అట్లా చెప్పుకుంటూ ఉంటారు కదా, స్పెక్యులేషన్స్ అనేటువంటివి చేస్తూ ఉంటారు. నేను ఎప్పుడూ నా ఛానల్లో పలానా ఆ ఎగ్జామ్కి ఇంత కట్ ఆఫ్ ఉంటుంది, ఈ ఎగ్జామ్కి ఇంత కట్ ఆఫ్ ఉంటుంది అని చెప్పను నేను. ఎందుకంటే నేను ఒక ఆస్పిరెంట్నే కదా, అది చెప్తే అది రాంగ్ అవుతుంది. అసలు ఎవరికి తెలుస్తుంది అండి కట్ ఆఫ్ అనేటువంటిది? అంటిల్ అండ్ అన్లెస్ ఎగ్జామ్స్ ఇప్పుడు ఒక క్లాస్లో ముప్పై మంది ఉన్నారు, ముప్పై మంది ఎగ్జామ్ రాసిండ్రు కరెక్టే. ఫస్ట్ ఎవరు చెప్పండి అని అంటే ఎట్లా చెప్తాం? ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, లీస్ట్ ఎవరు అంటే ఎట్లా చెప్తాం? ఫస్ట్ వాళ్ళు రాసిన ప్రతి ఎగ్జామ్ సిక్స్ ఎగ్జామ్స్ వాళ్ళు రాస్తే ప్రతి ఎగ్జామ్ పేపర్ వాల్యుయేషన్ చేయాలి. ఓకే, అంటే ఇద్దరు ముగ్గురు ఎప్పుడు వస్తా ఉన్నా కూడా ఒకవేళ ఒకరు ఒకరికి ఎగ్జామ్ మంచిగా రాయొచ్చు, ఒకరికి మంచిగా రాయకపోవచ్చు. సో it depends on మనకు అందరి అందరిలో టాప్ ఎవరు, అసలు ఒక్కొక్కరికి ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలియాలంటే ఫస్ట్ పేపర్ వాల్యుయేషన్ అవ్వాలి. అంటే ఇలాంటి అన్లెస్ పేపర్ అన్ని పేపర్స్ అంతమంది కరెక్షన్ అయ్యే వరకు ఎవరు చెప్పరు కదా. సో సేమ్ కదా, ఇప్పుడు అక్కడ ఇరవై ముప్పై మంది క్లాస్లో ఉంటారు, సరే ఒక యాభై అరవై మంది, కానీ ఇక్కడ మనం లక్షలలో రాసినాం కదా, ఎట్లా డిసైడ్ చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అట్లా చెప్పను మన ఛానల్లో. అంటే మన నేను ఈ వీడియోలో దాని గురించి మాట్లాడుతున్నానేమో అని అనుకునే వాళ్ళకు ఒక క్లారిఫికేషన్ అనమాట. ఫస్ట్ థింగ్, ప్రిలిమ్స్ అనేటువంటిది నాలుగు లక్షల మంది రాస్తే మనకు ముప్పై ఒక్క వేల మంది క్లియర్ చేశారు, మే ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్ వరకు వెళ్ళారు. అండ్ అందులో కూడా రాసింది ట్వంటీ వన్ థౌసండ్ మెంబర్స్ దాకా రఫ్లీ. సో ఈ twenty one thousand members five sixty three జాబ్స్కి కాంపిటీషన్ అనమాట. సో ఒక్కొక్కరికి ఎంత రేషియో ఉన్నటువంటి మనకు ఆల్రెడీ తెలుసు. సో నేను ఆల్రెడీ నేను ఇదే విషయం ఆలోచించాను. ఎప్పుడైతే నాకు ఇది నేను ఆలోచించడం స్టార్ట్ చేశానో సో అప్పటి నుంచి నాకు అర్థమైంది బయట రియాలిటీ అనేటువంటిది మనం అర్థం చేసుకుంటున్న కొద్దీ మనలో ఉన్న యాంగ్జైటీ అనేటువంటి తక్కువ అవుతుంది. అంటే యాంగ్జైటీ అనేటువంటి తక్కువ అవుతుంది. కానీ మనం ఏంటిదంటే నిజంగా రిజల్ట్స్ కోసం వెయిట్ చేసేది ఎందుకు అంటే మనలో చాలామంది ఒక రిలీఫ్ కోసం, సరే ఇది కాకపోతే ఇంకొకటి ఎత్తుక్కుంటాం కదా అన్న రిలీఫ్ కోసం మాత్రమే చూస్తున్నాను, నాకేదో టాప్ వస్తుంది అనేటువంటిది అట్లా అనుకుని చూసారు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఆఫ్టర్ గెట్టింగ్ అంటే ఆఫ్టర్ నోయింగ్ the reality.
సో నిజంగా నేను ఏదైతే అనుకున్నానో అదే చాలామంది చెప్తున్నారండి. ఎందుకంటే నార్మల్గా నేను GROUP1 Mains రాసిన తర్వాత నుంచి చాలా తక్కువ మాట్లాడాను ఫ్రెండ్స్ తోటి, ఎవరైతే అంటే నాతో పాటు నా సర్కిల్లో చదివిన వాళ్ళు. ఇంకా కొంతమంది కొత్త కొత్తగా అంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది పరిచయం అయ్యారనమాట. సో వాళ్ళతోటి నేను మాట్లాడిన తర్వాత అండ్ యూట్యూబ్ ఛానల్లో చెప్పిన తర్వాత yes whatever we're thinking అంటే మన థాట్ ప్రాసెస్ అనేటువంటిది కరెక్ట్గానే ఉంది అని చెప్పేసి నాకు అర్థమైంది. అండ్ మన ఛానల్లో చాలామందికి నేను ఆ విషయం షేర్ చేయాలి. ఇప్పటికీ మేడం ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి కమెంట్స్లో కూడా యాంగ్జైటీ అనేటువంటిది లెవెల్ అట్లనే ఉంది. అండ్ మిగతా ఏం పనులు చేయలేకపోతున్నాము, మీరు బాగానే ఉన్నారు, మీరు స్ట్రెస్ తగ్గించుకుంటున్నారు, కనీసం మీరు డైవర్షన్లోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి కూడా ఇద్దరు ముగ్గురు అన్నారు. సో యాక్చువల్లీ డైవర్షన్ అని చెప్పేదానికంటే నేను ఇంకా నాకు అర్థమైపోయింది నా సిచ్యువేషన్ ఏంటి అనేటువంటిది నాకు అర్థమైపోయింది. అందుకనే నేను ఇది స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసే ముందు కూడా టూ త్రీ అంటే జనవరిలో స్టార్ట్ చేసినప్పుడు కూడా టిల్ జనవరి మంత్లో కూడా నాకు ఒక రకమైన ఇది ఉండే, వస్తుంది ఎట్లా ఎట్లా అని చెప్పేసి ఉండే. కానీ ఎప్పుడైతే నేను రియాలిటీని అర్థం చేసుకున్నానో సో ఆ తర్వాత ఇంకా నాకు ఎందుకు ఎందుకు స్టాప్ చేయాలి అని చెప్పేసి నేనైతే హిస్టరీ అనేటువంటి స్టార్ట్ చేశాను. పాలిటీ చెప్పినప్పుడు కూడా నాకు రియల్గా ఇంత అనుకోలేదు నేను. అయితే బయట జరుగుతున్న థింగ్ ఏంటిది అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ ఏంటిదంటే మెయిన్స్ రాసే వాళ్ళలో కోచింగ్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఈ విషయం నేను చెప్పాను, కానీ ఇంత డీప్గా నేను ఎప్పుడు చెప్పలేదు. కోచింగ్ తీసుకునే వాళ్ళు ఉంటారు, రికార్డెడ్ వీడియోస్ వింటారు, ఇంకా కొంతమంది అంటే క్లాస్ రిజైన్ చేసి మరీ చదువుకునే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళందరూ ఎట్లా అంటే ఇంకా కసిగా నాకు ఎట్లయినా సరే do or die situation అనమాట వాళ్ళకి. నాలా చదువుకునే వాళ్ళు కూడా ఉంటారు, రికార్డెడ్ వీడియోస్ తీసుకొని ఇంట్లో పిల్లలతో చదువుకునే వాళ్ళు కూడా లేడీస్ ఇట్లా ఉంటారు. ఇంకా కొంతమంది లేడీస్ హాస్టల్లో వండుకుంటా అశోక్ నగర్లో కానీ ఇంకా ఇక్కడ హైదరాబాద్లో మంచి మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు. హైదరాబాదే కాదు ఇంకా చాలా ఇన్స్టిట్యూట్స్ వరంగల్లో ఇంకా కొత్తగూడెం ఇట్లాంటి వాటిలో కూడా చాలా ఉన్నాయంట, నాకు తెలియదు, చిన్న చిన్నవి ఉన్నాయంట. సో నాకు రీసెంట్గానే అంటే నాకు మెయిల్ చేస్తూ ఉంటారు కదా సిస్టర్స్ బ్రదర్స్, సో అట్లా అనమాట. రీసెంట్గానే ఒకరు నేను ఖమ్మంలో చదువుకున్నానక్క, నేను ఖమ్మంలోనే క్లాసెస్ అక్కడే వినేసి అక్కడే చదువుకున్నానని చెప్పేసి అన్నారు. నాకు తెలియదండి నిజంగా, అంటే మిగతా మిగతా డిస్ట్రిక్ట్స్లో ఎట్లా ఉన్నాయి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్, నిజంగా గ్రూప్ వన్ మీద ఉన్నాయా లేదా అనేటువంటిది కూడా నాకు తెలియదు నిజంగా. అయితే సో ఇవన్నీ పక్కకు పెట్టేస్తే మనకు తెలియాల్సిన రియాలిటీ ఏంటంటే ఫస్ట్ థింగ్ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. నేను యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నా, నా లాస్ట్ టూ అటెంప్ట్స్ అప్పుడే ఇది వచ్చింది కదా నాకు, twenty twenty two twenty twenty three అనేటువంటిది కానీ లాస్ట్ అటెంప్ట్స్ అనమాట అవి రెండు. అవి రెండు అటెంప్ట్స్కి నాకు ఈ గ్రూప్ వన్ టై అయింది ఎప్పుడు. సో అందుకనే అప్పుడు ఎవరైతే యూపీఎస్సీకి అటెంప్ట్స్ అన్నీ అయిపోయి ఏజ్ అయిపోయి అయిపోయింది నాకు ఇంకా రాలేదు అని అనుకున్న వాళ్ళందరూ కసి మీద ఎట్లనైనా సరే అక్కడ కలెక్టర్ అవ్వాలి, ఇక్కడ డిప్యూటీ కలెక్టర్ అవ్వాలి, అది అక్కడ మిస్ అయినాం కదా అని చెప్పేసి చాలామంది ఇప్పుడు నాలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు నేను యాజ్ ఏ మదర్గా నాకు అంత అంటే నాకు ఏంటిదంటే నేను ఎంతవరకు ఇవ్వగలను అంతవరకు ఇవ్వగలను, స్ట్రెచ్ అవ్వలేను. అండ్ కానీ మగవాళ్ళు ఎవరైతే యూపీఎస్సీ అటెంప్ట్స్ అన్నీ అయిపోయి ఉన్నారు ఉన్నారో వాళ్ళు మాత్రం చాలా స్ట్రిక్ట్గా దీని మీదనే కూర్చున్నారనమాట. ఎట్లయినా సరే యూ ఖచ్చితంగా నేను యూపీఎస్సీ నేను నాకు రాలేదు ఇంకా ఈ గ్రూప్ వన్ అనేటువంటి డిప్యూటీ కలెక్టర్ అవ్వాల్సిందే నేను అని చెప్పేసి కూర్చున్నారు. సో అక్కడ యూపీఎస్సీ వాళ్ళ నుంచి మనకు రియల్గా రియల్ టఫ్ కాంపిటీషన్ అనమాట వాళ్ళది. తెలంగాణ మూమెంట్ అనేటువంటిది వాళ్ళు వాళ్ళు they can they can read Telangana history, Telangana economy ఖచ్చితంగా చదవగలుగుతారు. యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళని అస్సలు తక్కువ అంచనా వేయొద్దు. వాళ్ళకు వాళ్ళు ఇప్పుడు మనము ఈ మూడు సంవత్సరాలు మనల్ని మనం ఎట్లా మౌల్డ్ చేసుకున్నామో వాళ్ళు ఈ ఐదారు సంవత్సరాలుగా యూపీఎస్సీ చదవడం వల్ల వాళ్ళు అంతే వాళ్ళని వాళ్ళు అట్లా మార్చుకుంటారు, మలుచుకుంటారు కూడా సిచ్యువేషన్ తగ్గట్టు. ఎగ్జామ్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, in case one month two months ఉన్నప్పుడు మన అప్రోచ్ ఎలా ఉండాలి, ఎగ్జామ్కి మెయిన్స్ ఆన్సర్స్ ఎట్లా రాయాలి, ఏ ఏ డేటా ఇంక్లూడ్ చేయాలనేటువంటి వాళ్ళకి చాలా అంటే చాలా తెలుస్తుంది. ఎందుకంటే నేను ఆ సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నాను ఇంత క్లియర్గా, ఎందుకంటే నేను ఎగ్జాంపులే కదా మీకు. సో అట్లా అనమాట. సో మనకు వీళ్ళ నుంచి టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. అండ్ చాలామంది ఇన్స్టిట్యూట్ల వాళ్ళు ఎట్లా అంటే ఇక ఇరవై నాలుగు గంటలు చదువుకునే ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్, ఎందుకంటే మెయిన్స్ అంటే ఆన్సర్ రైటింగ్ అనమాట. వాళ్ళ దగ్గర నుంచి టఫ్ కాంపిటీషన్ వస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డిస్టిక్లో ఎంతమంది టాపర్స్ ఉంటారు చెప్పండి. ఇప్పుడు మహబూబాద్ మహబూబాద్ అని నేను ఏదో ఎగురుతున్నా కదా, మహబూబాద్లో నేను ఒక్కదాన్నే ఉన్నానా? అసలు మహబూబాద్కి అసలు గ్రూప్ వన్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేటువంటి తీస్తే బయటికి డిజిట్స్ సింగిల్ డిజిటే ఉండొచ్చు నాకు తెలిసి మేబీ. ఈ సింగిల్ డిజిట్ కోసము మహబూబాద్లో అంటే నేను ఒక్కదాన్నే ఇంజనీరింగ్ చేసిందని కాదు కదా. సో ఎంతోమంది ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉంటారు, ఎంతోమంది అంటే డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఇన్స్టిట్యూట్లో. ఇప్పుడు మా ఊర్లో నుంచి కూడా హైదరాబాద్లో వచ్చి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నాకు రీసెంట్గానే తెలిసింది. వీళ్ళు కూడా ఇప్పుడు మనకి ఎవరెవరు కాంపిటీషన్ అంటే గ్రూప్ టూ ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా గ్రూప్ వన్ రాసిండ్రు, కానీ until and unless they do writing practice వాళ్ళు మనకు టఫ్ కాంపిటీషన్ కాదు. కోచింగ్ సెంటర్లో చెప్పే వాళ్ళు కూడా మనకు కాంపిటీషనే. యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, కోచింగ్ సెంటర్లో చెప్పే ఫ్యాకల్టీ, ఒక హైదరాబాద్లోనే ఒక్క కోచింగ్ సెంటర్ ఉందా? ఎన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి గ్రూప్ వన్కి? ఆన్లైన్లో ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఆఫ్లైన్లో ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క కోచింగ్ ఫ్యాకల్టీ. ఇంకా చాలామంది యాప్స్ రన్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యారు. ఎస్ కరెక్టే, నేను ఒక బ్రదర్ని కంప్లీట్గా నేను అగ్రి అవుతాను, ఎందుకంటే నేను అదే ఆలోచించాను. అప్పుడైతే నేను ఈ రకంగా ఆలోచించడం స్టార్ట్ చేశాను, ఇంకా నాకు అప్పుడు యాంగ్జైటీ తగ్గిపోయింది. నాకు ఇంకా గ్రూప్ వన్ రిజల్ట్స్ గురించి నేను పెట్టుకున్న హోప్స్ అనేటువంటి చాలా తగ్గినాయి. రిజల్ట్స్ వచ్చే వరకు ఎవరైనా చెప్పలేరు అనుకోండి, కానీ మనం ఎవరెవరితోటి కాంపిటీషన్లో ఉన్నాము అనేటువంటిది ఒకటి తెలుసుకోవాలి. యూపీఎస్సీ వాళ్ళు ఖచ్చితంగా ఉంటారండి గ్రూప్ వన్కి, ఎందుకంటే మన స్టేట్లో హైయెస్ట్ జాబ్. సో దానికి వాళ్ళు ఉంటారు, గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, అండ్ కోచింగ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చెప్పే ప్రతి ఒక్క ఫ్యాకల్టీ అప్లై చేస్తారు, ఏజ్ ఏజ్ ఉన్న వాళ్ళందరూ అప్లై చేస్తారు. వాళ్ళు ఇంకా చెప్పి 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 కొంతమంది అంటారు కావచ్చు, పర్టికులర్గా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చెప్పే వాళ్ళు ఒక సబ్జెక్ట్కి చెప్తా ఉంటారు కదా, మిగతా సబ్జెక్ట్ వాళ్ళకి గ్రిప్ ఉండదు అని చెప్పేసి అనుకుంటే అట్లా అనుకోవడం తప్పు. ఎందుకంటే చాలామంది యూపీఎస్సీ టాపర్స్ కూడా కొంతమంది పేపర్ ఇవాల్యుయేట్ చేస్తారు. ఇప్పుడు టెస్ట్ సిరీస్లు రాస్తూ ఉంటాం కదా మనము, ఆ టెస్ట్ సిరీస్లు రాసేది ఒకళ్ళు దిద్దుతారు కదా, సో వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే. సో వాళ్ళు కూడా గ్రూప్ వన్ రాశారు, అదే మనకు తెలవట్లేదు. సో టెస్ట్ సిరీస్లో కరెక్షన్ చేసే వాళ్ళు, క్వశ్చన్ పేపర్ తయారు చేయడానికి కూడా ఒక టీం ఉంటుంది తెలుసా నార్మల్గా ఏదైనా ఇన్స్టిట్యూట్లో. సో వాళ్ళు కూడా గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యారు. క్వశ్చన్ పేపర్లు సెట్ చేసేవాళ్ళు, ఎవాల్యుయేట్ చేసేవాళ్ళు, ఈవెన్ ఇన్స్టిట్యూట్స్లో అంటే ఏమంటారు రిసెప్షన్స్గా రిసెప్షనిస్ట్లా ఉంటారు చూడండి, సో వాళ్ళు కూడా వాళ్ళు కూడా గ్రూప్ వన్ రాశారంట. నాకు ఈ మధ్య కాలంలో ఇవన్నీ తెలుస్తున్నాయి అనమాట. రిజిస్ట్రేషన్ అంటే అట్లా తీసుకునే వాళ్ళు మేబీ మనకు అంత టఫ్ కాంపిటీషన్ కాదు అని చెప్పేసి మీరు అనుకోవచ్చేమో. సరే వాళ్ళని పక్కకు పెట్టినా కూడా పేపర్ ఇవాల్యుయేట్ చేసే వాళ్ళు రోజుకి చాలా పేపర్స్ ఎవాల్యుయేట్ చేస్తారు. ఈవెన్ దో వాళ్ళు చదవకపోయినప్పటికీ కూడా అన్నన్ని పేపర్స్ ఎవాల్యుయేట్ చేయడం వల్ల వాళ్ళకు ఒకవేళ కాన్సెప్ట్ తెలియకపోయినా ఒక క్వశ్చన్కి ఐదారుగురు ఆన్సర్స్ రాస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది కదా. అట్లీస్ట్ ఏమి తెలియని కంటెంట్ మీద కూడా వాళ్ళకి ఐదారు ఆన్సర్ పేపర్స్ అనేటువంటి చూస్తే వాళ్ళకి కంటెంట్ వస్తుంది, అవునా కదా? సో మనకు ఫ్యాకల్టీ కాంపిటీషనే, యూపీఎస్సీ వాళ్ళు కాంపిటీషనే, ఇన్ కేస్ గ్రూప్ టూ వాళ్ళు కనుక మనకు టెస్ట్ సిరీస్లు తీసుకొని రాస్తే వాళ్ళు కాంపిటీషనే.
ఇక మన డిస్టిక్లో అంటే మనం డిస్టిక్ నుంచి అప్లై చేస్తున్నాం కాబట్టి మన డిస్టిక్లో ఎంతమంది ఉంటారు పేపర్ ఎవాల్యుయేట్ చేసేవాళ్ళు, పేపర్ సెట్ చేసేవాళ్ళు, అంటే నార్మల్ కోచింగ్ మన కోచింగ్ ఇన్స్టిట్యూట్స్లో ఇక్కడిక్కడ. సో ఒక్కొక్క డిస్టిక్లో ఎన్ని ఎన్ని ఉన్నాయి కోచింగ్ సెంటర్లు, ఒక్కొక్క డిస్టిక్లో ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు, హైదరాబాద్లోనే ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు. సో వీళ్ళందరినీ పైన పైన యూపీఎస్సీ వాళ్ళే, పైన లేయర్లో ఉండే యూపీఎస్సీ వాళ్ళే ఎంతమంది ఉంటారు చెప్పండి? యూపీఎస్సీ వాళ్ళే దగ్గర దగ్గర ఒక రెండు మూడు వేల పైన ఉంటారు. ఇంకా ఫ్యాకల్టీ అందరినీ కలిపి అన్ని ఇన్స్టిట్యూట్ల ఫ్యాకల్టీ వీళ్ళందరినీ కలిపి ఒక వెయ్యి పైననే ఉంటారు. ఇంకా డిస్టిక్లో టాపర్స్ మనం అనుకుంటాం, ఓ నేను మా కాలేజ్లో నేను తోపు, నేను గోల్డ్ మెడలిస్టు అని చెప్పేసి మనం అనుకుంటాం. అట్లా ఒక కాలేజ్ నుంచి నేనున్నాను, ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క కాలేజ్. ఇప్పుడు మా ఊర్లోనే ఖమ్మంలో చదివినా నేను బీటెక్. సో మా ఊర్లో నుంచి పోయి ఖమ్మం చదివిన వాళ్ళలో నేనున్నా. అట్లా ఖమ్మంలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి బీటెక్ కాలేజెస్, సో అన్నిట్లలో నేను ఉంటాను, నిలబడగలుగుతున్నా. ఇంకా ఎస్బీఐటి కాలేజ్ ఉంది, ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద కాలేజెస్ ఉన్నాయి. ఇంకా మైబాద్లో కూడా మైబాద్లో నుంచి పోయి వరంగల్లో చదువుకున్న వాళ్ళు, కొత్తగూడెంలో చదువుకున్న వాళ్ళు, ఇట్లా ఇంకా కొంతమంది యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాలేజ్ ఇన్స్టిట్యూట్లో చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మనకు గ్రూప్ వన్కి కాంపిటీషన్. సో నార్మల్గా చూస్తేనే టఫ్ కాంపిటేటర్స్ ఒక మూడు వేల పైననే ఉన్నారు. సో మూడు వేల పైన వాళ్ళతోటి నేను పోటీ పడగలుగుతానా అని ఎప్పుడైతే నా క్వశ్చన్ మార్క్ వచ్చిందో, అంటే బాగా టఫ్గా టఫ్ కాంపిటీషన్ ఎట్లా అంటే నువ్వా నేనా అన్నసి కొట్టుకునేటట్టు ఉంటారు చూడండి చదువులో. సో వీళ్ళందరిలో నా సిచ్యువేషన్, నా ప్లేస్ ఏంటిది అనేటువంటిది ఆలోచించుకుంటే టాప్ ఫైవ్ సిక్స్టీ త్రీలో ఉంటానా అని నేను అనుకుంటే, వీళ్ళందరినీ చూసిన తర్వాత యూపీఎస్సీ వాళ్ళు, ఫ్యాకల్టీ వాళ్ళు, టెస్ట్ పేపర్లు ఎవాల్యుయేట్ చేసేవాళ్ళు, ఇంకా ఇరవై నాలుగు గంటలు కూర్చొని చదువుకునే వాళ్ళు, కొంతమంది ఢిల్లీలోనే ఉండి, ఎందుకంటే వాళ్ళకు యూపీఎస్సీ మెయిన్స్ అయిపోయిన తర్వాత వెంటనే మనకు ఇది వచ్చింది కదా, మనకు గ్రూప్ వన్ మెయిన్స్ రాశారు. సో వాళ్ళు అసలు డైవర్షన్ అవ్వలేదండి. నిజమే, అసలు ఇవన్నీ నేను అనుకుంటూనే ఉంటాను. సో ఎప్పుడైతే మనము రియాలిటీ అనేటువంటిది అర్థం చేసుకుంటామో మన మైండ్ మారిపోతుంది, మన మైండ్ సెట్టే మారుతుంది. నేను అదే చెప్తాను, ఎప్పుడైనా రియాలిటీ అర్థం చేసుకోండి, రియాలిటీ అర్థం చేసుకోండి అని. అట్లీస్ట్ నా ద్వారానన్నా కొంతమంది కన్నా ఇట్లా ఆలోచించే విధానం అనేటువంటిది వస్తుంది అని చెప్పేసి నేను మన ఛానల్లో అయితే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. సో అర్థం చేసుకోండి. అండ్ ఎగ్జామ్ ఇప్పుడు ఇవన్నీ చెప్పి అక్క మీరు అన్నట్టు ఇంతమంది ఎగ్జామ్స్ అప్లై చేస్తూ ఉంటారు కదా, అంటే మేబీ ఒకవేళ మనం చదివింది కరెక్ట్గానే ఉండి మన పేపర్ నిజంగానే వర్త్ అనిపిస్తే మేబీ మనం ఉండొచ్చు లిస్ట్లో. అది కూడా చెప్తున్నాను నేను, మిమ్మల్ని ఏమి భయపెట్టి ఇంతమంది ఉంటారు, మూడు వేల పైన టఫ్ కాంపిటీషన్ ఉంటుంది అన్నప్పుడు, మరి ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉన్నప్పుడు మరి ఎందుకు అక్క అప్లై చేయడం అని చెప్పేసి మీరు అంటారు నన్ను. అది కూడా చెప్తున్నాను. ఇన్ కేసు అంటే ఇట్లా పాజిటివ్గా ఆలోచించినప్పుడు నెగిటివ్గా కూడా ఆలోచించుకోవాలి కదా, ఎందుకంటే మనల్ని మనము సర్ది చెప్పుకోవాలి కదా, ఎవరు వచ్చి మనకి ఎందుకు చెప్తారు. సరే మిగతా వాళ్ళు సరే కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఇట్లా చెప్పుకోవాలి మనం, అంటే ఇది ఇది రైట్ అయి ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చదివే కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ చెప్పే వాళ్ళందరికీ అన్ని సబ్జెక్ట్స్ మీద ఉండకపోవచ్చు, కానీ చదువుతారు వాళ్ళు, చదువుతారు. ఎంత చదివినా కూడా రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఎంత పేపర్ ఎవాల్యుయేట్ చేసినా కూడా వాళ్ళంతట వాళ్ళు రైటింగ్ ప్రాక్టీస్ చేసే వరకు కూడా వాళ్ళకి ఆన్సర్స్ అనేటువంటి ఆన్సర్ కంటెంట్ ఉంటుంది, కానీ రాయగలగాలి, అక్కడ చూపించుకోగలగాలి మన paper is different from others అని చెప్పేసి. సో పాజిటివ్గా ఆలోచిస్తే ఇట్లా, నెగిటివ్గా ఆలోచిస్తే ఇవన్నీ. సో ఇవన్నీ ఇవన్నిటిని మైండ్లో పెట్టుకొని న్యూట్రల్గా ఉండాలి, ప్లస్ మైనస్లు రెండు ఆలోచించి న్యూట్రల్గా ఉండాలి. అంత ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు గ్రూప్ వన్ రిజల్ట్స్ గురించి, ఎందుకంటే అసలు స్టేట్లోనే the highest జాబ్కి మనము పోటీ పడుతున్నప్పుడు మన ఆలోచన విధానం కూడా అలాగే ఉండాలి. ఏదో నేను ఎగ్జామ్ రాసాను, ప్రిలిమ్స్ అయిపోయింది, ఇరవై వేల మందిలో నేను ఉన్నాను, ఐదు వందల అరవై మూడులో ఖచ్చితంగా నాకు ఒక ర్యాంక్ వస్తుంది అని అనుకుంటాం చూడండి. సో దానికంటే ముందు ఇవన్నీ మనం ఆలోచించాలి. సో ఇదనమాట.
నాకు తెలుసు నా నా సిచ్యు నా యొక్క ప్లేస్ ఏంటిది ఈ అన్నిట్లో అనేది నాకు తెలుసు. ఎప్పుడైతే ఇది తెల ఇది ఎప్పుడైతే నేను అర్థం చేసుకున్నానో సో అప్పుడు నా యొక్క యాంగ్జైటీ లెవెల్స్ అనేటువంటి తగ్గినాయి. ఇప్పటికీ ఉంటుంది రిజల్ట్స్ రావాలి అని చెప్పేసి, ఎందుకంటే to get out of the situation, ఆ ఆ పర్టికులర్ సిచ్యువేషన్ నుంచి నేను బయటికి రావడం కోసం రిజల్ట్స్ రావాలి అని అనుకున్నానే తప్ప వేరే ఇంకేం లేదు. అట్లా అనుకునేదాన్ని అయితే ఇల్లులు చూడడము, మా పిల్లలకు ఫీజు కూడా కట్టేశాను నేను, <laughs> నాకు తెలుసు నా విషయం ఏంటి అనేటువంటిది. కానీ ఇది నేను నా ఫెయిల్యూర్ కింద మాత్రం అస్సలు అనుకోను. ఇన్ కేసు రాకపోతే I gave my level best, but reality అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. We should take reality also. ఎంత చదివినా కూడా ఇట్లా చదివి అది తీసుకోగలగాలి. ఇన్ కేస్ నెగిటివ్ వచ్చినా కూడా రిజల్ట్ దాన్ని యాక్సెప్ట్ చే చేసుకోగలగాలి, ఎందుకంటే ఇవన్నీ సిచ్యువేషన్స్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి. సో ఇన్ కేస్ రిజల్ట్స్ ఇంకా ఆల్రెడీ టుడే మార్చ్ థర్డ్ కాబట్టి మళ్ళీ ఈరోజు పేపర్లో కూడా టెన్త్ తర్వాత జీఆర్ఎల్ ఇస్తామని చెప్పేసి మళ్ళీ న్యూస్ విన్నాను. సో what ever అండి, నేను అట్లీస్ట్ ఆ టెన్త్ వరకు నేను నా హిస్టరీ అనేటువంటిది అట్లీస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ అనేటువంటి కంప్లీట్ చేసుకోగలగాలి. సో నన్ను నేనైతే ఇట్లా బిజీ చేసుకుంటున్నాను. మీరు అన్నట్టు అదే వాస్తవమే కావచ్చు, నన్ను నేనైతే బిజీ చేసుకుంటున్నాను. నాకు తెలుసు రిజల్ట్స్ అనేటువంటి ఎట్లా వస్తాయి అనేటువంటి నాకు తెలుసు. I know definitely అందరు షాక్ అవుతారు. సో అస్సలు నో వన్ will get, అంటే నో వన్ will expect, అంటే వాళ్ళు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా రావచ్చు లిస్ట్లో, అండ్ ఈవెన్ వాళ్ళు కూడా గెస్ట్ చేసి ఉండకపోవచ్చు ఆ టాప్ టెన్లో ఉంటాము అని చెప్పేసి, ఆ టాప్ ఫైవ్ సిక్స్టీలో ఉంటామని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు. సో ఇట్లాంటివన్నీ జరుగుతాయి. These are uncertainty, unpredictable అంటారు కదా. సో యూపీఎస్సీ ఎట్లా అన్ప్రిడిక్టబుల్, గ్రూప్ వన్ కూడా అన్ప్రిడిక్టబులే చెప్పాలంటే. సో అంతేనండి. ఇంకెవరైనా ఛానల్లో కొత్తగా జాయిన్ అవ్వాలి అని అనుకుంటే జాయిన్ అవ్వండి. నన్ను నేను ఇట్లా నేను బిజీ చేసుకుంటున్నాను. సో మీరు కూడా మిమ్మల్ని మీరు బిజీ చేసుకోండి. చదువు అనేటువంటిది ఎప్పటికీ యూజ్ అవ్వకుండా పోదు, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో అట్లీస్ట్ ఇట్లనన్నా మనము మనల్ని మనం బిజీ చేసుకుందాం, ఓకేనా? బాయ్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఒక్క చిన్న లైక్, ఓకేనా? బాయ్.